హాయ్ అండి, welcome to our channel. ఈరోజు టాప్స్ కొందామని చెప్పి షాపింగ్ అయితే వచ్చాము. ఇదైతే subhamasthu shopping mall. ఇక్కడ టాప్స్ మాత్రమే కాదు, మెటీరియల్స్ అయినా శారీస్ అయినా అన్నీ దొరుకుతాయి మనకి రీజనబుల్ ప్రైసెస్లో. మనకు నచ్చిన బడ్జెట్లో అయితే ఇక్కడ మనకి అన్ని రకాల క్లాత్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు టాప్స్ అయితే చూస్తున్నాము. ఇంకా ఇక్కడ 1+1 ఆఫర్ అయితే నడుస్తుంది టాప్స్కి. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగుందో అసలు. వర్క్ వచ్చి అన్ని థ్రెడ్ వర్క్, ఇంకా చికెన్ కర్రీ వర్క్, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా ఆలియా కట్ టాప్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడున్న వాటిల్లో మాకు సెట్ అయ్యే సైజెస్ ఏమున్నాయా అని చెప్పి మేమిద్దరం చూస్తూ ఉన్నాము. ఇంకా బోల్డ్ అన్ని టాప్స్ అయితే ఉన్నాయి. వీటిలో సెలెక్ట్ చేసుకోవడం కూడా కొంచెం కష్టమే ఇలాగ ఎక్కువ కనిపించినప్పుడు. ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ ఇలాగ ఫోల్డ్ చేసి ఉన్న వాటిని అన్ని ఫోల్డింగ్స్ అన్నీ తీసేసి ఇలా పడేసేసరికి ఒకదానిపైన ఒకటి కుప్పలాగా ఏవి అనేది అర్థం కావట్లేదు. ఇలా చిన్నగా చూస్తూ ఉన్నాము. ఇంకా క్లాత్ పరంగా చూస్తే క్లాత్ కూడా బాగుంది. ఆఫర్లో ఉన్నాయి కదా అవి ఎట్టుంటాయో ఏమో అనుకున్నాను, కానీ చూస్తే క్లాత్ బాగుంది. కాకపోతే కొన్ని మనకున్న కలర్సే ఉన్నాయి, అవి కాకుండా చిన్నగా ఇట్లా కువ్వలాగా పడేసిన దాంట్లో చిన్నగా తీసుకోవాలి. బ్లాక్ బాగుంది, కానీ నా దగ్గర బ్లాక్లు చాలా ఉన్నాయి. మనకి ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా ఆ బ్లాక్ మీదకి ఆ పింక్ మీదకే పోతుంది కళ్ళు. ఇంకా ఈ బ్లాక్ కలర్ టాప్ కూడా 1+1 ఆఫర్లో ఉంది. ఇది వచ్చేసి 850కి 2 టాప్స్ అనమాట. ఇంకా ఇది కూడా బాగుంది, ఇలాగ థ్రెడ్ వర్క్ వచ్చింది దీనికి. ఇది ఇంకా తక్కువ, 750కి 2 అనుకుంటా, 750కి 2 ఈ టాప్స్ అయితే. ఇవి కాలేజ్కి వెళ్ళే పిల్లలకైతే చాలా బాగుంటాయి, డైలీ వేర్ వేసుకోవడానికి. మనకి సింపుల్గా వాషింగ్ అయినా నీట్గా ఉంటుంది. అందుకే హర్షకు కూడా రేపు కాలేజ్ స్టార్ట్ అయితే ఇలాంటివి తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మిషన్లో వేసి వాష్ చేసినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా నేను ఇప్పుడు కొన్ని తీసి ట్రయల్ అయితే చూస్తున్నాను. ఇది ఆలియా కట్ టాప్స్ అయితే చాలా తక్కువకున్నాయి, 1100కి 2 టాప్స్ అనమాట. అంటే 550 పడింది. ఇలా ఒక్కొక్కటి తీసి చెక్ చేసుకుంటున్నాను, మనకి అసలు ఏది సెట్ అయిద్దా అని చెప్పి. నేనైతే ఇప్పటివరకు వేసుకోలేదు ఆలియా కట్ టాప్స్ అయితే, చాలామంది వేస్తున్నారు కానీ అసలు ట్రై చేయలేదు. సరే ఫస్ట్ టైం తీసుకోమని చెప్పి వీళ్ళు చెప్తున్నారు కానీ పిల్లలు అయినా బాగుంటాయో లేదో అని చెప్పి ఒకసారి అలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాకు నచ్చినవి తీసి ఇలా పెట్టుకొని చూసుకుంటా ఉన్నాను అనమాట. మొత్తానికి అన్నీ నచ్చినవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని ఒక 2-3 మాత్రమే ట్రయల్ చూడండి, అన్నీ వద్దన్నారు. సరే ఒక 2 ట్రయల్ చూసేసి మనకి సెట్ అయినవి ఉంచేసి మిగతా అక్కడ పడేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మనకు అన్నీ సెట్ అయినాయా లేదా ఎలా ఉన్నాయని చెప్పి ఒకసారి వేసుకొని అయితే చూశాను. అది కూడా వీడియో అయితే తీసి ఉంచాను మీకు. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ ఆ వీడియో కూడా వస్తుంది, తప్పకుండా ఆ వీడియోని కూడా కంప్లీట్గా వాచ్ చేయండి. టాప్స్ నచ్చితే మీరు ఒకసారి విజిట్ చేసి తప్పకుండా బోల్డ్ అన్ని మంచి మంచి టాప్స్ అయితే తెచ్చుకోండి. ఇంకెందుకంటే స్కూల్స్ కాలేజెస్ ఓపెన్ చేస్తే అవసరం అవుతాయి కాబట్టి రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.